హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారంటే బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు నేను ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను, నెత్తళ్ళ పులుసు. మా ఊర్లో వైజాగ్లో దీన్ని నెత్తళ్ళు అంటారు, కొంతమంది మెత్తళ్ళు అంటారు. మొత్తానికి ఇవి చాలా చిన్న చేపలు అన్నమాట. అయితే వీటిని వండటం తినటం కొంచెం ట్రిపికల్ అన్నమాట. సో వన్ వండటం రావాలి, ఈజీగా కలుపుకొని తినే విధంగా వండుకోవటం రావాలి. అలాగే చిన్న చేపలు ఈజీగా స్మాష్ అయిపోతాయి అన్నమాట జాగ్రత్తగా కానీ వండకపోతే. సో అలా విడిపోకుండా స్మాష్ అయిపోకుండా చేప ఎలా ఉందో అలాగే నీట్గా ఉండేటట్టుగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఫాలో అయిపోతే నా స్టైల్లో నేను చూపిస్తున్నాను అనమాట. సో చూసేసేయండి. ఇగో ఇక్కడ ఆల్రెడీ నేను వండాను కదా, చూడండి ఒకసారి ఎలా వచ్చిందో. ఓ చేప ఎక్కడ ఒక్క చేప కూడా విడిపోలేదన్నమాట. అన్నీ అలా చేప ఎలా ఉందో అలాగనే ఉంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా ఇది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కలుపుకోవటానికి కంఫర్ట్గా ఉంటుంది. అదేనండి, అన్నంలో కలుపుకొని తినడానికి ఈజీగా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. సో ఈ ప్రాసెస్లో చేశాను, పెద్ద కష్టం కూడా కాదు. పది నిమిషాల్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చిన్న చేపలు కదా, ఈజీగా ఉడికిపోతాయి అన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవి ఈ రెసిపీ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంక ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టుకుంటున్నాను. చింతపండు నేను కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే పులుపు కొంచెం తక్కువగా తిందామనే ఉద్దేశంతో. నార్మల్గా అయితే ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు అయితే కరెక్ట్గా సరిపోద్ది. నేనైతే చిన్నది తీసుకున్నాను. ఇంకా అలాగే ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. నా వంటలు, నా వీడియోస్ అన్నీ కూడా చాలా న్యాచురల్గా ఉంటాయి. నేను ఇంట్లో ఎలా చేసుకుంటున్నానో యాజ్ it is నేను ఏదైతే తింటున్నానో అదే చూపిస్తాను. ఇంకా ఆ గిన్నెలు కానీ లేదా చుట్టుపక్కల పరిసరాలు కానీ చూసి ఏమీ అనుకోవద్దు. నేను ఇంట్లో కర్రీస్ చేస్తున్నాను అనమాట. చికెన్ కర్రీ అలాగే చేపల పులుసు రెండు ఒకేసారి వండేస్తున్నాను. అందుకే పైన మీకు చికెన్ కర్రీ కనిపిస్తుంది. ఇంకా దీనికోసం మీడియం సైజు ఉల్లిపాయలు మూడు పెద్ద ముక్కల్లా కట్ చేసి మిక్సీలో తీసి ఓన్లీ ఉల్లిపాయలు మాత్రమే గ్రైండ్ చేసుకున్నాను. ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది. లేదంటే ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే ఉల్లిపాయ గ్రైండ్ చేసినప్పుడు చిన్న ముక్క అల్లం, ఒక నాలుగు రెబ్బల వెల్లుల్లిపాయలు గ్రైండ్ చేసేసుకుంటే చాలా ఫ్రెష్గా కూడా అనిపిస్తుంది. ఇంకా నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వచ్చేసి ఇంతకు ముందు పకోడీ వేసాను అనమాట. సో ఆయిల్ ఉంటే వన్ టైం యూజ్ కింద వాడేసి తర్వాత నెక్స్ట్ టైం కర్రీస్లోకి వాడేస్తాను, నాన్ వెజ్ కర్రీస్లోకి. ఆయిల్ బాగా కాగిన తర్వాత జీలకర్ర వేసాను టూ టూ టేబుల్ స్పూన్. అలాగే నేను ఎప్పుడు చేపల కూర వండినా ఈ వెలుపుగా ఉన్న గిన్నెలోనే మ్యాక్సిమం వండడానికి ట్రై చేస్తాను. ఇలా వెలుపుగా ఉన్న గిన్నెల్లో చేపల కూరలు వండితే చేపలు విరగకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. సో నా దగ్గర ఇది సిల్వర్లోనే ఉన్నది, అల్యూమినియంలో, అందుకని ఇది వాడుతున్నాను. ఇంకా నేను ఈ ఉల్లిపాయలు ముద్ద వేసేసాను నూనెలోని. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి జస్ట్ ఆ పచ్చివాసన, ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పచ్చివాసన వే పోయేంత వరకు కూడా వేపితే చాలు, ఎక్కువ టైం అయితే వేపక్కర్లేదు. ఇంక తర్వాత కారానికి సరిపడా స్పైసెస్కి సరిపడా పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుంటున్నాను. నేను నాలుగు ఐదు వేసుకున్నాను, ఆరు ఏడు కూడా వేసుకోవచ్చు. ఈ కర్రీ కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. ఆ కారం వేస్తేనే ఆ చేపలు తినగలం అనమాట. ఆ చేపల స్వభావాన్ని బట్టి మనం కూరను వండుకుంటే బాగుంటుంది. ఇంకా అలాగే టమాటాలు వచ్చేసి చిన్న టమాటాలు ఒక ఐదు నుంచి ఆరు వరకు తీసుకున్నాను. వాటిని చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాను, ప్యూరీలా చేసేసాను అనమాట. నేను ఇవన్నీ ఎందుకు ప్యూరీలాగా ఉల్లిపాయ ముద్దలాగా టమాటా ప్యూరీలా చేశానంటే, మనకి చిన్న చేపల్లోని ఉల్లిపాయలు ముక్కలు వేసినా టమాటా ముక్కలు వేసినా విడివిడిగా వచ్చేస్తాయండి, కలుపుకోవడానికి గ్రేవీ కన్సిస్టెన్సీ రాదనమాట. అందుకని నేను ఇలాగా ప్యూరీలా చేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది, మనకి తినేటప్పుడు ఆ కన్సిస్టెన్సీ కూడా చాలా నీట్గా అనిపిస్తుంది, విడివిడిగా వాటరీగా అయిపోకుండా నీట్గా అనిపిస్తుంది. ఇంకా ఈ టమాటా కూడా స్మెల్ పోయేంత వరకు బాగా వేపుకొని నానబెట్టుకున్న చింతపండుని రెండుసార్లు బాగా స్క్వీజ్ చేసేసి బాగా నలిపి అందులో పులుసు అంతా కూడా ఈ టమాటా ప్యూరీలోని వేసేస్తున్నాను. నేను ఇక్కడ మీరు బాగా గమనించినట్టయితే నేను ఫస్ట్ అంతా పసుపు కారం వేయలేదు. ఇప్పుడు పులుసు వేసి వాటర్ వేసిన తగినంత వాటర్ వేసిన తర్వాత అప్పుడు పసుపు కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ నెత్తళ్ళ చేపలకి అలా వండితేనే కారం ఆ పులుపు అవన్నీ కూడా సెట్ అవుతాయి అన్నమాట. ముందే వేసుకోకూడదు కారం. అలాగే సాల్ట్ కూడా ముందు వేసుకున్నా పర్లేదు, మధ్యలో వేసుకున్నా పర్లేదు. నేను ఫస్ట్ కొద్దిగా ముద్ద వేగడానికి కొంచెం సాల్ట్ వేసాను. అలాగే పులుపుకి పులుసుకు సరిపడా కూరకు సరిపడా ఉప్పు ఇక్కడ వేస్తున్నాను అనమాట, సాల్ట్. అండ్ ఇది మంచిగా ఉడకాలి, అప్పుడే చేపలు వేయకూడదు. అలాగే చేపలకి ముందే ఉప్పు కారం పట్టించకూడదు, ఎందుకంటే చిన్న చేపలు ఈజీగా ఉప్పుని బాగా తొందరగా అబ్జర్వ్ చేసేస్తాయి. ఆ తర్వాత మనం పులుసులో వేసిన తర్వాత అప్పుడు కూడా లాగేసుకుంటాయి అన్నమాట. అందుకనే నేను ఉప్పు కారం పట్టించకుండా జస్ట్ ఆ చేపలను అలా వేసేస్తున్నాను. ఈ చేపలు బాగా పులుసు మరిగిన తర్వాత కొంచెం ఎక్కువసేపే మరగాలి. అలా మరిగిన తర్వాత చేపలు వేయాలి. ఒక మరుగు వచ్చేంత వరకు కూడా హై ఫ్లేమ్లోనే పెట్టాలండి. ఎందుకంటే ఇవి స్మాష్ అయిపోకుండా విరిగిపోకుండా చేప జాని చేప అలాగే ఉండేటట్టుగా ఉండాలంటే కంపల్సరీ హై ఫ్లేమ్లో పెట్టి అలాగా కొంచెం ఉడికించాలన్నమాట. ఇంక ఇక్కడి నుంచి గరిటె పెట్టమన్నమాట. గరిటె అస్సలు పెట్టకూడదు. ఇంకా గరిటె పెడితే ఇంకంతే విరిగిపోతాయి. జస్ట్ ఇలా పెట్టి తీసినా కూడా విరిగిపోతాయి అనమాట. కానీ ఇవి ఆరోగ్యానికి చాలా మంచి చేపలు అనమాట. మనకు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ బాగా ఉంటాయి. పొరటాలకు పెడతారు ముఖ్యంగా, హెల్త్ బాగోలేని వాళ్ళకి ఇది పెడితే చాలా మంచిగా పనిచేస్తాయి అన్నమాట. సో ఆరోగ్యానికి మంచిదని ఇవి ఎక్కువగా తింటారు, డాక్టర్స్ కూడా ప్రిఫర్ చేస్తారు. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఉడుకు ఉడికించిన తర్వాత మీడియం ఫ్లేమ్లోని మనకి కన్సిస్టెన్సీ, పులుసు కన్సిస్టెన్సీ ఎంతైతే కావాలో అంతవరకు ఉడికించుకోవాలి. లేదంటే ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం అలా కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసేసి కొంచెం సేపు మరగనివ్వాలి. ఎప్పుడైనా సరే మనకి ఫిష్ మార్కెట్లోకి వెళ్ళినప్పుడు ఇలాంటి చిన్న చిన్న చేపలు దొరికితే కొంచెం అక్కడే క్లీన్ చేయించేసుకొని, వాళ్ళ దగ్గర క్లీన్ చేస్తారు, చక్కగా క్లీన్ చేయించేసుకొని తెచ్చుకొని వండుకోండి, పిల్లలకి పెట్టండి, హెల్త్కి చాలా మంచిదండి. కావాలంటే డాక్టర్స్ని కూడా అడగండి, చాలా మంచిది. ఇవి ఏంటంటే కొంచెం రేరుగానే దొరుకుతాయి అన్నమాట చిన్న చేపలు. దొరికినప్పుడు తెచ్చుకొని అక్కడే క్లీన్ చేయించేసుకొని తెచ్చుకొని ఇంటికి తెచ్చుకొని కొద్దిగా వాష్ చేసి ఇలా ఈ విధంగా వండుకొని తింటే రుచి కూడా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ వండుకోవటం కూడా ఈజీ. చిన్న చిన్న టిప్స్ పాటించాలి అంతే. అట్లీస్ట్ నెలలో ఒకసారో రెండుసార్లు తెచ్చుకొని వండుకున్నా కూడా మంచిదే అనమాట. ఇంకా చూసారు కదా ఈ చిన్న చేపలు, నెత్తళ్ళ చేపలు ఇలా ఇలా విడివిడిగా దేనికది విరగకుండా నీట్గా వచ్చేసింది అనమాట. ఆ గ్రేవీ కూడా నీట్గా ఉంది చూసారా, ఎక్కడ డిస్కంఫర్ట్గా లేకుండా విడివిడిగా లేకుండా గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కూడా చాలా నీట్గా వచ్చింది. మా చేపల పులుసు అయితే సూపర్గా ఉందన్నమాట. అలాగే లాస్ట్లో అడిషనల్గా ఒక చిన్న టిప్ చెప్తారండి. ఈ చేపలతో పులుసు గ్రేవీస్కి మాత్రమే కాదు, పకోడీలు కూడా వేసుకుంటారు, చాలా బాగుంటాయి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, చిన్న కార్న్ఫ్లోర్ ఒకటి టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి నూనెలో డీప్ ఫ్రై చేసుకుని కూడా చాలా బాగుంటాయి. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.